హాయ్ చందు, ఏం చేస్తున్నావురా?
హాయ్ అక్క.
బిజీ బిజీగా ఉన్నావు.
ఇది ఏం లేదక్క,
అబ్బో, భారీ ఎత్తున గోంగూర అన్ని కనపడుతున్నాయి, ఇక్కడ ఏదో కనపడుతుంది.
మటను
ఓ
మటను కర్రీ చేస్తున్నాను అక్క.
ఉమ్. మటన్ గోంగూర కలిపా విడివిడిగానా?
లేదక్క, గోంగూర పచ్చడి వేరే,
ఉమ్, నా కోసం గోంగూర పచ్చడి.
మన కోసం.
ఆ, నా కోసం. చాలా బాగా చేస్తాడండి గోంగూర పచ్చడి, అసలు సూపర్ అంటే సూపర్ చేస్తాడు.
సరే, నీకోసం.
ఆ, నేను కూడా చేయాలి, నేను రేపు చేస్తా.
సో అవునా, సరే.
ఉమ్.
ముందైతే పచ్చిమిరకాయలు ఇమ్మంటే అన్న నాలుగే నాలుగు ఇచ్చింది. కారం ఉన్న-
ఉమ్, అవి కారం ఉన్నాయంట చాలా.
అవునా, సరే అయితే.
ఉమ్, అవి చాలా కారం ఉన్నాయంట.
కానీ నాకు చాలా ఇష్టం అక్క ఇలా డార్క్ గ్రీన్లో
ఉమ్, కానీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకో రెండు పడతాయేమో అనిపిస్తుంది నాకు కూడా. సో తీసుకొస్తా ఉండు మరి.
గోంగూర కదా. అనంత్ అనంత్ తల్లి ఇంకో రెండు ప- రెండు దేనానా?
కరెక్ట్గా రెండు పచ్చిమిర్చి తీసుకురా లెక్కబెట్టి. One two.
ఇది కారం ఉందని నీకెలా తెలుసు? మీ- నువ్వు ఇది ఇది చేసా
ఉమ్, పొద్దున్న చేసా.
దేంట్లో వేసిందమ్మా?
ఓ మొన్న కాదురా, ఇవి నిన్న తెచ్చినాయి.
మొన్న మొన్నటివి కాదనా ఇవి? నిన్న
ఇవి ని- నిన్న తెచ్చినాయి. అవి మొన్నటివి, నిన్న వేసింది. అరే నీ అంకమా, నిన్న పొద్దున్న చేసిన టమాటా.
టమాటా కూరలు అసలు కారమే లేదు. అక్కడ కెమెరాలో చూడు నన్ను, నువ్వు మాట్లాడుతూ మా అలవాట్ల పొరపడి
నిన్న కెమెరా ఉంచేస్తున్నా.
కడగాలి అవి. ఇంకో లేవు నాన్న, సరిపోదు. ఇంకా నాలుగు తీసుకురా,
ఉంటే బాయలే, కొంచెం స్పైసీ ఉంటుంది.
తీసుకురా నాన్న. కారం వల్ల నువ్వు పోపు పెడతాను నేను మళ్ళీ దీన్ని పోపు పెడితే ఇంకా అసలు.
గోంగూర పచ్చడి కారంగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ మిర్చి పడింది. Here one.
So ఇక్కడ
ఈ కడిగి కడిగి.
కడిగి కడిగి కడిగింది అది. Thank you. అయ్యో తుడు ఈ ఎంకమ్మ. గోంగూర పచ్చడిని చాలా రకాలుగా చేసుకోవచ్చు.
అవును,
ఎండుమిర్చి వేసి చేసుకోవచ్చు, పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి చేసుకోవచ్చు, దా
నేను రేపు చేసేది వెరైటీ గోంగూర పచ్చడి.
పుల్ల గోంగూర చేసుకోవచ్చు, పులిహోర గోంగూర చేసుకోవచ్చు.
ఉమ్,
సో నేనైతే ఈరోజు రెగ్యులర్ స్టైల్లోనే
ఉమ్,
నేను ఎక్కువ ఎర్ర గోంగూరని ఇలానే చేస్తాను.
ఉమ్.
గక్కని గుం గుంటూరు గోంగూర స్పెషల్ తెలుసా? నీళ్ళలో ఉడికించి.
తెలీదు.
తెలీదా?
ఉహు.
ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని గోంగూరని నీళ్ళలో ఉడకబెడతారు.
ఉమ్, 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 ఉమ్,
నీరంతా ఇంకిపోయేదాకా ఉంచి కొంచెం జీలకర్ర వేస్తారు.
ఉమ్, ఉమ్.
అది దాన్ని మిక్సీ పట్టేస్తారు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవడమే అంతే.
ఓ అంతే. ఎల్లిపాయ.
ఎల్లిపాయ, అదే ఎల్లిపాయ కావాలంటే వేసుకుంటారు, లేకపోతే లేదు, ఎల్లిపాయ వేసుకొని పోపు పెట్టేసుకోవడం.
ఉమ్, ఉమ్.
భలే కమ్మగా ఉంటుంది అక్క, చాలా బాగుంటుంది.
అవునా? అయితే ఈసారి ట్రై చేయాలి నెక్స్ట్ టైం.
ఎంత బాగుంటుందో అంటే దాని స్టైల్ వేరు, నూనెలో మగ్గించడం అదంతా ఏమి ఉండదు,
ఉమ్. అదే నీళ్ళలో జస్ట్ వాటర్లో ఇంకిపోయే వరకు మగ్గిచ్చేసి జీలకర్ర వేసేసి వెల్లిపాయలు వేసుకొని ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే.
అంతే. అసలు ఎంత బాగుంటుందో అక్క, పేస్ట్ పేస్ట్ కనిపిస్తుంది చూడటానికి, ఎంత బాగుంటుందో.
అవునా? ఉమ్, బాగుంటుంది అట్లా అయినా. ఎర్ర గోంగూర అంటే మామూలుగానే పేస్ట్ అయిపోద్ది.
ఆ, పుల్లగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అక్క, చాలా బాగుంటుంది.
దాన్ని ఇప్పుడు చెప్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఈసారి ట్రై చేయాలి ఒకసారి.
ఎంత బాగుంటుంది. నేను చేశాను ఆల్రెడీ, చాలాసార్లు చేశాను. అల్లం వెల్లిపాయలు వేసుకున్న తర్వాత మటన్ వేసుకుంటాను.
వేసుకో వేసుకో మటన్ వేసుకో. దగ్గరుండి నన్ను ఇవన్నీ చూసేలా నన్ను వీడియో తీస్తూ అక్క నేర్చుకో అన్నట్టుంది ఇది.
అయ్యో వద్దులే అక్క, మరి వెళ్ళు, మరి నేను తీసుకుంటా కదా.
ఏం కాదులే, జస్ట్ జోక్ జోక్ జోక్. నేను చెప్పా కదా అంతకుముందు వీడియోలో కూడా, నాకు అలా ఏముండదు నా పక్కన కూర్చొని తింటున్నా కూడా. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చదువుకుంది ముస్లిం స్కూల్లో. సో ఇక అక్కడ ఇవన్నీ కామన్ కదా. చుట్టుపక్కల వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరు మా ఫ్రెండ్స్ అందరు ఇవే తెచ్చుకునే వాళ్ళు పొద్దున్న లేస్తే బాక్సుల్లో.
మీ ఫ్రెండ్స్లోనా? మనం జాబ్, నువ్వు జాబ్ చేసేటప్పుడు కూడా మీ ఫ్రెండ్ ముస్లిమే, నా ఫ్రెండ్స్ ముస్లిమ్సే ఉన్నారు.
ముస్లిమ్సే ఎక్కువ. ఏంటంటే చిన్నప్పటి నుంచి నర్సరీ నుంచి టెన్త్ వరకు చదివిందంతా ముస్లిం స్కూలే కాబట్టి ఇక ఈ స్మెల్లులు ఈ వంటలన్నీ నాకు తెలుసు.
సో ముందు ఇటుపక్క పెట్టుకుంటా అక్క.
Okay done.
ఒకసారి ఏం జరిగింది, నేను అదో అది మంట పెడుతున్నాను కానీ ఇది తీస్తున్నాను తెలియకుండా.
చాలా డేంజర్ అది.
అసలు నాకు అంటే నాకు ఏంటిది రావట్లేదు, కొడతా ఉన్నాను కొడతా ఉన్నాను. అమ్మో ఇలాంటి పొరపాటు దయచేసి మీరు చేయమాకండి.
నాలుగు కదా. నేను కూడా ఫస్ట్ మొన్న ఒక రోజు అట్లనే చేయబోయినా, చేయబోయేసరికి మళ్ళీ గబుక్కుని చూసుకొని ఓహో ఇది వెనకదు కదా అని చెప్పి మళ్ళా ఇక్కడే ఉన్నావు, కమాంగా కనపడుతుంది,
ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎక్కడున్నావు చూసుకో. అదే
ఇక్కడే ఉన్నావు. ఎందుకు అన్నిసార్లు గుర్తు చేస్తావు, ఏదో ఒకటి రెండు సార్లు
నా నా వీడియో కదక్క, నేను గుర్తు చేయాలంతే.
ఏదో ఒకటి రెండు సార్లు పొరపాటు జరుగుతుంది, ప్రతిసారి జరుగుతుందా ఏంటి? మారుతారండి జనాలు. ఆ డైలాగ్ చెప్తుంది కదా సినిమాలో, మారుతారు.
అవునా, సరే అక్క.
వెయిట్ చేయాలి. ఇంతకీ కల్కి మూవీ బాగుందండి, వెళ్ళాలి వెళ్ళాలి చందు, నాకు కూడా చూడాలనిపిస్తుంది.
నేను చూడలే చూడలేదక్క. మధుగాడు వెళ్దామన్నాడు, వెళ్దాం. అసలు సినిమా థియేటర్లో సినిమాలు చూడాలక్క, అది క్రేజీ ఉంటుంది అక్క.
అదే అందులో ఇట్లాంటి సినిమాలు అసలు అస్సలు వదలొద్దు. ఆ సౌండ్ చెప్పు, నువ్వు ఎప్పుడు వెళ్దామంటే అప్పుడు వెళ్దాం.
ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం? మధుగాడిని అడుగు. మధుగాడు అయితే వాడు
మధుకు ఫోన్ చేసి అడుగుతా.
అక్క ఆయిల్ వేస్తున్నాను. నాకు ఈ కొంచెం ఆయిల్లోనే ఈ పచ్చిమిర్చాన్ని మగ్గితే చాలా ఇష్టం, మా ఇష్టం.
అవును బాగుంటుంది. ఎల్లిపాయలు
సో నువ్వు ఈ పచ్చడి మసాలా ప అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే, అల్లం వెల్లుల్లి వేస్తావా? ఓకే
చాలా తక్కువ మంది ఇలా చేసుకుంటారు నాకు తెలిసి. అయితే దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇంగువ వేస్తాం, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తాం. ఇంగువ అల్లం వెల్లిపాయల పేస్ట్ రెండు వేస్తాం అన్నమాట.
Okay done.
కొంచెం జీరా, ధనియాలు వేయట్లేదు. దీంట్లో వాటర్ ఉన్న జాగ్రత్త, దూరం జరుగు.
ఇప్పుడు దీంట్లో మనం అది మగ్గుతుంది కదా అక్క, కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
చాలా కమ్మగా ఉంటుంది.
ఉమ్.
మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా చూడండి. అల్లం వెల్లిపాయలు వేస్తే అంత బాగుంటుంది ఈ మసాలా పచ్చడి.
చేస్తా చేస్తా. ఉమ్,
ఒక స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
చూసావా ఎంత బాగుందో?
అవును.
ఇప్పుడు మనకి దీంట్లో గోంగూర కూడా వేసేసుకోవాలి.
ఉమ్,
శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర. స్క్రీన్ షాట్ తీయక్క, మళ్ళీ కనపడదు, దూరంగా వెళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకుంటూ ఉంటే
ఉమ్.
అక్క గోంగూర ఇష్టపడని తెలుగు వాళ్ళు ఉంటారంటావా?
అస్సలు ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ ఉండరు.
నాకు తెలిసి గోంగ్ ఉండరు కదా.
ఎవరన్నా పడకపోతే తినని వాళ్ళు ఉంటారేమో కానీ.
కానీ అక్క పాపం ఎవరికైతే ఎక్కువ ఏది ఇష్టమో గోంగూర వంకాయ అదే తినకుండా ఉంటారు అక్క పాపం. కొందరికి కొందరికి హెల్త్ ఇష్యూస్ వల్ల తినద్దు అంటారు కదా.
అవును, కొంతమంది. అవును అవును అవును. వంకాయ ఏమో ఎలర్జీ అవి వస్తాయి, కొంతమందికి పడదు. గోంగూర ఏమో ఇట్లా కుక్క కరిచిన వాళ్ళు, లేకపోతే పులుపు తింటే మోకాలు నొప్పులు వచ్చే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు తినకుండా ఉంటారు.
పాపం వాళ్ళకి బాగా తినాలనిపిస్తుందేమో.
ఉమ్. నేనైతే శుభ్రంగా తింటా, ఏ నొప్పులు వచ్చినా ఏ దురదలు వచ్చినా తింటానే. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం.
కానీ అక్క ఒకటి చెప్తా నేను, దూరంగా వెళ్ళాక చెప్తా.
ఉమ్.
మా అంటే నేను చూశానండి ఒక తల్లి గురించి చెప్తా మీకు నేను. చాలామందికి కొంతమంది తల్లి విలువ తెలియని వాళ్ళు దయచేసి తెలుసుకోండి. డెలివరీ అయిన తర్వాత నేను మా అన్నయ్య వాళ్ళ అంటే మా వదిని చూశాను నేను చిన్నప్పుడు, నాకు బాగా గుర్తు. మా వీణ పుట్టినప్పుడు ఒక రెండు నెలల్లో ఏమో ఒక పత్యం చేయమన్నారు అక్క.
చేస్తారు కంపల్సరీ అది.
ఉత్తి కారం అక్క,
అవును,
అసలు నాకైతే అప్పుడు ఉత్తి కారమే, ఇంకే పాలు పడాలని ఏదో అన్నారంట.
ఎల్లిపాయ కారం బాగా తినమంటారు. అవును అవును.
పాలు పట్టడానికి కాదక్క, అది డెలివరీ అయిన తర్వాత సూటికే మందని ఒకటి ఉంటది,
దేనికి సునీత అది?
ఆ,
ఆయుర్వేదానికి సంబంధించింది. ఆరు నెలల వరకు చికెన్, మటన్, ఫిష్, కోడిగుడ్డు ఏం తినొద్దు.
అవును, ఏం తినకూడదు, తినకూడదు.
నేను కూడా ఓన్లీ ఎల్లిపాయ కారమే, ఇక ఉట్టి కారమే, పచ్చి కారము.
అసలు? ఆహా కాదు కాదు, వదిన వదిన చేసింది అది కాదు, వదిన చేసింది అది కాదు.
అదే అది అట్లా.
అంటే మాసం అసలు మొత్తం రెండు పూట్లు మూడు పూట్లు అదే అసలు.
అవును, అదే సూటికే మంది వేస్తుంది అంటారు అక్క కూడా. నాకు కూడా మా నడుము నొప్పి ఉండదంట డెలివరీ అయిన వాళ్ళకి. అది వేసుకుంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు మాత్రమే వేసుకుంటారు.
ఒళ్ళు పచ్చిదనం తగ్గుతుంది, ఒళ్ళు పచ్చిగా ఉంటది కదా, ఆ పచ్చిదనం పోతుంది.
ఓన్లీ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు అది వేసుకుంటే ఒళ్ళంతా గుంజి నొప్పి ఉండదని.
కానీ అవన్నీ
ఆ పచ్చిదనం పోయి ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి.
ఉదయం ఇడ్లీలోకి అదే కారం, మధ్యాహ్నం అన్నంలోకి అదే కారం, నైట్ అన్నంలోకి అదే కారం. అట్లా ఆరు నెలలు ఇక ఏమి తినదు.
అవును, నువ్వు నువ్వు చేసావా?
యోధ అప్పుడే తక్క యోధ అప్పుడే తక్క
నా దగ్గర నాకు తెలియదు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది. నిజంగా
యోధ
పుట్టింట్లో ఉంటది కదా.
గ్రేట్ గ్రేట్ అసలు.
యోధ అప్పుడే తక్క నేను ఇంత లావున అసలు మొత్తం కూడా సరిపోయేదాన్ని కాదు. డెలివరీ అయిన తర్వాత ఆరు నెలలు ఆ కారం వేసుకొని యోధ అన్నప్రాసం కల్లా అన్నం కల్లా బక్కగా అయిపోయాను.
సన్నగా అయిపోయింది.
అసలు ఇక పాలు పడే కాదు.
మధు వాళ్ళమ్మ హాస్పిటల్లో చూసి సునీతని, వామ్మో సునీత అయింది అన్నది.
మళ్ళీ నేను నార్మల్ డెలివరీ అయినా కూడా మళ్ళీ నన్ను రెండో రోజు పంపించకుండా ఒళ్ళు బాగుందని వారం రోజులు ఉంచారక్క. మళ్ళీ అననప్పుడు కల్లా ఆ రోజే పంపించారు. అన అననప్పుడు అయితే రెండోసారి అయితే మంచిగానే ఉన్నావు అని చెప్పేసి అమ్మడే పంపించారు రెండు రోజులు అయినాక. ఆరు నెలలక్క ఇక ఖమ్మం వచ్చిన తర్వాత ఊకు కారం వేసుకొని ఏం తింటామని ఏమన్నా లైట్గా బెండకాయ కూర, దొండకాయ కూర కొంచెం ఆయిల్
దొండకాయ తినాలి, బీరకాయ తినాలి, ఇట్లాంటివే తినాలి.
లైట్గా కొంచెమే కారం వేసుకొని కొంచెం ఆయిల్ చుక్కేసుకొని ఖమ్మం వచ్చిన తర్వాత ఇక అన్నం తింటూ స్టార్ట్ చేశాక.
అవును అదే.
ఇదిగోండి అక్క, అయిపోయింది అక్క ఆల్రెడీ.
మా అమ్మమ్మ మా అమ్మమ్మ దగ్గర ఉన్నన్ని రోజులు
ఈ వేడి మీద అదే గుంజుకుంటుంది అనమాట.
అవును.
సో ఈ వేడి అంతా తగ్గాలి. సో మీరు అలా వదిలేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి.
ఇంకో చీర ఇట్లా కట్టేవాళ్ళు తెలుసా, కానీ ఈ పైన కొంగుతో ఇక్కడ నడుము కట్టేసేవాళ్ళు.
అవును, ఈ పొట్ట తగ్గడానికి ఆపరేషన్ చేసే వాళ్ళకి
నాకు యోధ అప్పుడు వేసేవాళ్ళు.
సునీత సునీత
అవకాశం ఉండదు.
ఆహా, నార్మల్ నార్మల్ డెలివరీ అయినప్పుడు నేను కట్టుకున్నా యోధ టైంలో.
తీసేసేది పాపం.
అన్నప్పుడు ఎండాకాలం కదా, మళ్ళీ మొత్తం మళ్ళీ నాకు వద్దని చెప్పి ఇప్పేసుకునేదాన్ని నడుము కట్ట. మా అమ్మమ్మ యోధ అప్పుడు అన్నప్పుడు కూడా ఉంది, కానీ అన్నప్పుడేమో నేను మా అమ్మమ్మ దగ్గర ఉన్నా.
అదొక్కటి. Excuse me,
okay, క్యూజ్డ్.
ఇప్పేసుకుని అసలు బిర్రుకి ఇట్లా కడితే నాకు అసలు యోధ అప్పుడైతే అసలు పొట్ట గింత కూడా లేదు, కింది మీదికి సమానంగా ఉండేది డ్రెస్ వేసుకుంటే రోజు.
ఒక కారం వేస్తున్నానండి.
అప్పుడు అన్నప్పుడు కొన్ని రోజులు కూడా వేసుకోలేదు, అది చెవులో దూది పెట్టుకోలేదు. అన్నప్పుడు మే నెల కదా, కట్టి అసలు చేసుకోలేదు.
అవును, మే ఎండాకాలం అంత అవసరం ఉండదులే కానీ మన వర్షాకాలం చలికాలం అయితేనే మనకి.
ఆ సాయనప్పుడు యోధ అప్పుడైతే ఎప్పుడు కాటన్ చీర కట్టుకొని నేను ఈ చెవులో దూది తలకి ఉండేది. నాకు అది చిరాకు. మా అమ్మమ్మ తిట్టేది రోజుకి ఒకసారి అయినా తిప్పితే ఇంక తిట్లే.
కానీ సునీత వాళ్ళ అమ్మమ్మ అసలు ఎంత ఇదిగా ఉండేది అక్క, చాలా పద్ధతి. అంటే సాయంత్రం అయితే మొహం కడుక్కొని బొట్టు పెట్టి అవన్నీ చెప్పేది అక్క. చేతికి నిండు గాజులు.
అసలు లేవంగలోనాక కాళ్ళు అయిపోయిన ప్లాస్టిక్ ఇది స్టాండ్తో వెళ్ళి బ్రష్ చేసి సబ్బుతో మళ్ళీ మా అమ్మ సంతూర్ సబ్బుతో ముఖం కడుక్కొని ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని కింద బొట్టు పెట్టుకొని ఒక పువ్వు మా తాతనైనా దొడ్లో పోయి ఒక పువ్వు కోసుకొచ్చి తనలో పెట్టుకున్న తర్వాత చిన్న గ్యాస్ కాడ వచ్చి టీ పెట్టేది.
అవును.
లేవంగలో జడేసుకొని బొట్టు పెట్టుకునేది. మళ్ళీ చేతికి ఎప్పుడు గాజులు వేసుకోవాలనేది, ఆడపిల్ల ఎప్పుడు ముఖం మార్చుకొని ఉండకూడదు అనేది, ఎప్పుడు ముఖం మార్చుకొని ఉండకూడదు,
అవును, ఉండకూడదు. అందులో సాయంత్రం టైంలో అస్సలు ఉండకూడదు.
గలగల మాట్లాడుతూ ఉండాలి, అన్నం మీద అలగొద్దు అంటది. కోపం వస్తే ఆ గిన్నెలో ఉన్నాయి.
ఏమిటి నీళ్ళు లేవు దీంట్లో.
కోపం వస్తే అన్నం మీద అలుగుతుందని.
ఇది అక్క అసంత స్క్రీన్ షాట్ the.
అలా వైట్ ఆ రౌండ్ నొక్క మధ్యలోది.
వచ్చిందా మంచి ఫోటో?
ఫోకస్ వచ్చింది వచ్చింది.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం దీన్ని మాట్లా ముట్టుకోకూడదు ఇక.
నేను అలిగి అన్నం తినుకుని ఉంటాక మా తాతయ్య నైట్ రెండు ఇటప్పుడైనా సరే లేపి అందరు పడుకున్న దాకా అన్నం తినేదాన్ని కదా.
ఉమ్.
అసలు కోపం వచ్చి అన్నం మీద అలిగేదాన్ని.
ఉమ్.
బతిలాడి బతిలాడి నైట్ టైం లేచి తినిపించేవాళ్ళు.
ఉమ్.
ఎప్పుడు అన్నం మీద అలిగేదాన్ని. స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ చిన్న మాట అన్నా సరే బాక్స్ అడపడేసి వెళ్ళిపోయేదాన్ని.
అదే కదా ఇప్పుడు వచ్చింది బాధ. ఇవాళ కూడా అదే కదా.
అక్క
ఆ.
చూసాం ఎంత బాగా వచ్చిందో, ఇంత గ్రీన్ కలర్లో చక్కగా.
ఉమ్. సూపర్ అసలు.
ఇది వీడియో తీయటం ఇంకా రావట్లేదు, మొబైల్ పట్టుకోవడం.
ఉమ్.
ఇలాగా జనం వ్యూ, జనం ఎలా చూడాలనుకుంటారు, వ్యూ కనిపించాలి కదా అక్క.
ఓకే ఓకే.
ఇలా నేర్చుకో.
ఉమ్.
తర్వాత జూమ్ చేసుకోవచ్చు చిన్న ఇలా చూపించడానికి, ఓకేనా?
ఓకే. ఉమ్.
అలాగే నేర్చుకో.
ఓకే.
సో ఇటుపక్క గోంగూర, ఇటుపక్క మటన్ పికిల్స్ ఛానల్లో కనిపిస్తుంది. అక్క ఇప్పుడు ఇది వేడి తగ్గిపోయింది, ఇదిగోండి.
ఉమ్. ఉమ్.
ఆన్ చేసావాక పైన టైం దగ్గరికి రాక చూపిస్తాను, ఓకేనా?
ఆన్ చేశాను.
ఇప్పుడు దీంట్లో మనం సరిపడా ఉప్పు వేసుకొని
ఉమ్. ఉమ్.
గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎల్లిపాయలు అవసరం లేదు, దీంట్లో వేయద్దు, పోపులో పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
సరే ఇలా అనుకొని మనం మిక్సీ పట్టుకుందాం.
అవి జార్లో అక్కడ ఇచ్చొచ్చు.
ఒకసారి పడితే సరిపోతుంది.
ఉమ్.
మెత్తగా పట్టుకోవాలక్క.
అదే అదే అర్థమైంది.
దీనికి పల్లి నూనె కానీ నువ్వు నూనె కానీ ఇంకా
ఉమ్, టేస్ట్ ఎక్కువ వస్తుంది.
పోపు.
ఎస్, This is the పచ్చడి, గోంగూర పచ్చడి.
సరిపోతుంది. మీరు ఉప్పు కావాలి ఇప్పుడు ఇప్పుడు కొంచెం టేస్ట్ చేయొచ్చు కావాలంటే. ఓకే, ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోనే పెట్టుకుంటే కొంచెం మాడినట్టు అవుతుంది కాబట్టి ఇక్కడ పెట్టుకుని ఇంతసేపు అయినా నా మైకి ఆయిల్ అక్క, ఆయిల్ కొంచెం గోంగూరకి ఎక్కువనే ఉండాలి.
ఎక్కువే పడుతుంది. అవును,
మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి. చెప్పాను కాక ఇంగువ మంచి ఇంగువ పడుతుంది దీనికి. ఆవాలు జీలకర్ర చాలు, పప్పు దినుసులు ఏం అవసరం లేదు.
అక్కర్లేదు,
వేయాలనుకుంటే వేసుకోవచ్చు కావాలంటే, కరకర కావాలనుకుంటే.
మన ఇష్టం అది, ఆప్షన్.
సో ముందుగా నేను కొంచెం ఇంగువ వేసుకుంటాను స్టవ్ తగ్గించుకొని. నాకు ఇంగువ అంటే భలే ఇష్టం. నీకు ఇష్టమాక?
చాలా అసలు ఆ ఫ్లేవర్, అది స్మెల్లే అసలు సూపర్ ఉంటుంది.
కొంచెం పోపు దినుసులు, కొన్ని ఎక్కువ పోపు దినుసులు ఉంటే కరకర బాగుంటుంది. మీకు అలా ఇష్టమైతే అలా, లేదు అనుకుంటే జీలకర్ర ఆవాలు చాలు.
కానీ పంటి కింద పడుతుంటేనే ఆ పులుపుకి టేస్ట్ ఉంటుంది.
స్క్రీన్ షాట్ తీయట్లేను.
ఓకే.
చిటపట అంటే కొంచెం దూరం చాలు. ఇది అక్క, ఇది ఎంత బాగుంటుంది అంట అక్క. ఇది ఈ గంట సింథటిక్ లాగా ఉంటుంది. గ్రైండర్లో ఈ మిక్సీలలో వాటికైతే అద్భుతంగా ఉంటుంది అక్క. అసలు ఎంత బాగుంటుందో చూడు.
అవును,
కొంచెం బాగా వేగాలి, ఇలా కలుపుకోవాలి.
కొంచెం హైలో కొంచెం హైలో పెట్టొచ్చు.
పెట్టా పెట్టా
హైలోనే ఉందా?
ఎల్లిపాయలు అంటే భయం నాకు, ఎంత నలిపి టప్పని.
మొన్న టప్మని ఎగిరింది ఒక దాంట్లో.
ఇదిగో ఇదిగో దీన్ని కూడా చూడు, కట్ చేయలేదు, టప్పని పగిలినా పగులుతుంది. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా వేగింది అక్క. వేగిందా మంచిగా?
మళ్ళీ వేగలే వేగలే ఇంకొంచెం, ఇంకొక వన్ మినిట్ కొంచెం రెడ్ కలర్ వస్తే.
ఇంకొంచెం వేగాలి కదా ఎల్లిపాయలు. ఇప్పుడు అసలైన ఘట్టం వచ్చింది. స్క్రీన్ షాట్ అక్క, ఇలాంటి స్క్రీన్ షాట్ తీయాలక్క.
ఓకే ఓకే, మళ్ళీ
జరుగు, కొంచెం దూరం జరుగుతా.
నేను రోట్లో నూరిన పచ్చడికి దాదాపుగా తాలింపు పెట్టనక్క.
ఉమ్, ఉమ్,
రోటిలో నూరితే, మిక్సీలో నూరితే మాత్రాన డెఫినెట్గా దాదాపు పెట్టడానికి ట్రై చేస్తా.
ఉమ్,
కానీ రో రోట్లో మాత్రం అస్సలు తాలింపు పెట్టను, ఎందుకంటే ఆ రోటి రుచి ఎక్కడ మిస్ అవుతుందోనని.
ఉమ్. కానీ అది తాలింపు పెట్టాలంటే బయటికి తీసి పెట్టొద్దు, రోట్లోనే తాలింపు పెడితే అది ఎక్కడికి పోదు ఫ్లేవర్.
నీ ఆహా.
అది ఎప్పుడైనా సరే రోట్లో నువ్వు పచ్చడి నూరావంటే తాలింపు రోట్లోనే పెట్టాలి.
ఓ
ఈ తాలింపు తీసుకెళ్ళి రోట్లో వేసేయాలి అట్లా.
ఆహా ఓకే.
అప్పుడు ఆ ఫ్లేవర్ నీకు మిస్ అవ్వదు,
కొంచెం అలా ఉంచే లాస్ట్లో
ఆ టేస్ట్ మిస్ అవ్వదు అనమాట నీకు. ఒకసారి స్క్రీన్ షాట్ తీస్తా.
గుమ గుమ గుమలు ఆడిపోతుందండి. బా, గోంగూర అంటే గోంగూర. ఇంకా మరీ ఎక్కువ ఉడికించకూడదు, ఉడికిస్తే టేస్ట్ పోయింది. వీడియో ఆన్ చేయక వీడియో ఆన్ చేయక నువ్వు అటు తీసుకెళ్ళవు ఫోన్.
ఆ, బంద్ చేయాలి ఇక, ఆన్ చేసాను. ఆహా, లేదు, నీకు నిన్ను తీస్తున్నా.
ఏమండి మా అక్క కొత్త, ప్లీజ్ ఏమన్నా నేర్పిస్తున్నాను.
ఆ, అంటే కొంచెం గోడలు గీడలు కనపడితే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, నేర్చుకుంటా నేను కూడా.
మా అక్క ఏం చేస్తుందండి, ఇలా పెట్టి ఇలా చూస్తుంది అనమాట దానివల్ల.
<laughs> అంటే కొంచెం నేర్చుకుంటే అలవాటు అయిపోతుంది, ఫస్ట్ ఫస్టే కదా.
సో ఇది మంచి గోంగూర అల్లం వెల్లుల్లి పచ్చడి, అల్లం వెల్లుల్లిపాయలు వేసి చేసే పచ్చడి
ఉమ్. అసలు చూస్తుంటే ఇప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది, ఆకలి అవుతుంది చందు.
అయిపోతుంది అక్క. తిందు కానీ చక్కగా తినేద్దు కానీ, సరేనా?
ఉమ్.
సునీత అన్నం పెట్టిందే మాడు
ఉమ్. అడుగుతా.
చూసావా?
ఉమ్.
అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసి ఇలా చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నావు.
ఉమ్.
ఇక
ఉమ్.
మాటలు చెప్పలేము. తినేద్దాం ఇంకో అట్లా అట్లా.
సుంతని అడిగొస్తా అన్నం పెట్టిందో లేదో.
మటన్ ఉడకడం ఆల్రెడీ అంతా అయిపోయింది. దీంట్లో అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సి సారీ ధనియాల పొడి వేసుకుంటే లాస్ట్లో అంతే. నువ్వు వెళ్ళేసి అక్కడ వేసుకో, రెడీ.
వండింది.
ధనియాల పొడి వేసుకున్నాను. మీరు దాంట్లో పచ్చళ్ళు కావాలంటే మెంతిపిండి ఆవపిండి కూడా కలుపుకోవచ్చు. సో దీనికి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. Thank you, చాలా చాలా బాగుంది.